Hyundai Verna Fluidic 2019 model diesel version vehicle. Vehicle వచ్చేసి వర్నా ఫ్లూడిక్ 1.6 SX డీజిల్లో మంచి మైలేజ్ కూడా ఇస్తుందండి మనకి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 93,000 తిరిగింది. 193,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ వచ్చేసి సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ అయితే మంచి condition. Vehicle 2 air bags available ఉంటుంది. నాలుగు టైర్లు మనకి 70% టైర్స్ అవైలబుల్ ఉన్నాయి. నాలుగు టైర్లు అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి 8,80,000గా చెప్తున్నారు. 8,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అన్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్ ఉంది కారు. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Hyundai Verna Fluidic 2014 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 92,000 తిరిగింది. 92,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,95,000 చెప్తున్నారు. 4,95,000 చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ బార్గెన్ చేస్తా అంటున్నారు. ఈ కారుకి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు మనకి 100కి 100% కొత్త టైర్లు ఉన్నాయి వెహికల్కి. ప్లస్ నాలుగు టైర్లు అలాయ్ వీల్స్ ఉంటాయి. నెక్స్ట్ వెహికల్, ఈ vehicle Hyundai i20 Magna 2013 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,14,000 తిరిగింది. 1,14,000 డ్రైవర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,90,000 చెప్తున్నారు. 2,90,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. Hyundai i20 Magna 2013 manufacturing, 2014లో registration అయింది. వెహికల్ వచ్చేసి డీజిల్ వర్షన్ వెహికల్. అంటే వెహికల్ యొక్క మైలేజ్ వచ్చేసి ఒక 77,000 మాత్రమే. 77,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,40,000గా చెప్తున్నారు. 3,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ తీసుకోవచ్చు. Hyundai i20 sports 2016 manufacturing, 2017లో registration అది. వెహికల్ వచ్చేసి డీజిల్ వర్షన్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం 53,000 మాత్రమే తిరిగింది. 53,000 డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,90,000 చెప్తున్నారు. 5,90,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకా రేట్ తగ్గిస్తా అంటున్నారు. ఈ కార్ ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి నాలుగు టైర్లు మనకి సీల్ టైర్లు ఉన్నాయి నాలుగు. వెహికల్ కి ఇన్సూరెన్స్ కూడా అప్ టు డేట్ వాల్యూలో ఉంది. టూ ఒరిజినల్ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి.